ఎంత నేర్చుకున్నా, యుద్ధ రంగంలో ఎంత హెడ్ నాలెడ్జ్ ఉన్నా, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఒక శోధన వచ్చినప్పుడు ఆ శోధనను జయించడానికి నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవడానికి నాకు ఎవరు సహాయం చేస్తారండి? నాకు సామర్థ్యం ఎక్కడి నుండి వస్తుంది? ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నాను, ఒక గడ్డు సమస్యను ఎదుర్కొంటున్నాను. ఈ సమస్యను ఎదుర్కోవడానికి నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, మానసికంగా నాకు అంత ఆ, ధైర్యం లేదు అన్న స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనకు సామర్థ్యము కలుగచేసేవాడు దేవుడే. He makes us competent enough to handle the circumstances. మన జీవితంలో మనం ఎదుర్కొనే పరిస్థితులను సమర్థవంతంగా మరి ఎదిరించడానికి, సమర్థవంతంగా మన బాధ్యతలు నిర్వహించడానికి, మన జీవితంలో మనకు ఎదురయ్యే పోరాటాలను సమర్థవంతంగా పోరాడడానికి మనకు సామర్థ్యమును దేవుడు కలగచేస్తాడు అనే మాట మనం గుర్తించాలి. రాత్రికాల సమయంలో if you are feeling inadequate, పెద్ద జాబ్ ఇచ్చాడండి దేవుడు, ప్రైజ్ గాడ్. అందరికీ సాక్ష్యం చెప్పేసుకున్నాను, బంధువులందరికీ ఫోన్ చేసి చెప్పాను, దేవుని చాలా స్తుతించాను. ఇప్పుడు వర్క్ ప్లేస్కి వెళ్ళగానే నాకేం అర్థం అవట్లేదండి, నేనేం చేయాలో అర్థం అవట్లేదు, నా వర్క్ నేను సరిగ్గా కంప్లీట్ చేయగలనా లేనా అనే అనుమానం వస్తుంది. దేవుడు అయితే ఒక పెద్ద పొజిషన్లో పెట్టేశాడు, కానీ ఆ పొజిషన్కి నిజంగా నేను న్యాయం చేయగలనా లేదా, నేను మంచిగా పర్ఫామ్ చేయగలనా లేదా, నా బాస్ యొక్క మెప్పు తెచ్చుకోగలనా లేదా, నాకు అప్పగించిన పని నేను కంప్లీట్ చేయగలనా లేదా అని అనిపిస్తుంటే, నీకు ఒకవేళ సామర్థ్యం సరిపోకపోతే దేవుని వైపు చూడు, నీకు సామర్థ్యాన్ని అనుగ్రహించేవాడు దేవుడు. ఒక తల్లిగా నేనున్నానండి, నా బాధ్యతలు నేను అన్నీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను. అటు మరి ఇంటిని చక్కబెట్టుకోవాలి, బిడ్డలను చక్కబెట్టాలి, భర్త విషయం చూసుకోవాలి, అత్తమామలను చూసుకోవాలి, నాకున్న ఉద్యోగం ఉంది. సో ఇవన్నిటిని నేను ఎలా హ్యాండిల్ చేయాలి, నాకు సామర్థ్యం సరిపోవడం లేదు అన్న స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుని అడగండి. That is a perfect circumstance to look to God and ask him for his competence. నాకు సామర్థ్యము నువ్వు ఇవ్వయ్యా, నాకైతే సామర్థ్యము లేదు, నాకైతే జ్ఞానం లేదు, నాకైతే తెలివి లేదు, నేనైతే ఎలా చేసుకోవాలో నేను చేతగాని తానను, చేతగాని వాడను, నువ్వు నాకు సహాయం చేయి అని దేవుని మీద ఆధారపడగలిగితే సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో ఎదుర్కొంటున్న battle, it may be a very tough battle, it may be concerning your health. ఉద్యోగంలో బ్యాటిల్స్ అన్నీ నేను బాగానే పోరాడేశానండి, పర్వాలేదు, ఏదో ఒక విధంగా నేను హ్యాండిల్ చేశాను, గట్టెక్కేశాను. కానీ ఇప్పుడు ఆరోగ్య సంబంధంగా ఒక పెద్ద బ్యాటిల్ నేను ఎదుర్కొంటున్నాను. నేను ఈ బ్యాటిల్ను హ్యాండిల్ చేయగలనా అని అనిపిస్తుంది. నా ఆరోగ్యం, నా ఇమ్యూనిటీ సరిపోతుందా అనిపిస్తుంది.
అండ్ ఆరోగ్యం గురించి కాబట్టి it's about life కదండి. ఉద్యోగం అంటే పోనీ డబ్బులు ఇవాళ లేకపోతే రేపు మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుందని అనుకోవచ్చు. బట్ ఆరోగ్య విషయానికి వచ్చేసరికి వెంటనే మనకు వచ్చే ఒక ఆలోచన ఏంటంటే, నా ప్రాణానికి సంబంధించిన విషయం, నా జీవితానికి సంబంధించిన విషయం, నాకు శక్తి సరిపోతుందా, నేను ఈ ఆరోగ్య పరిస్థితిని అధిగమించగలనా, ఈ కోవిడ్ను నేను జయించగలనా అని నువ్వు ఆలోచిస్తున్నట్లయితే దేవుడు నీ చేతులకు నీ వేళ్లకు యుద్ధం చేయడం, పోరాటం చేయడం నేర్పిస్తాడు. కరోనా వైరస్కు ఒక రింగ్ టోన్ పెట్టారు కదండి గవర్నమెంట్ వాళ్ళు, ఎవరికి ఫోన్ చేయాలన్నా ఈరోజు దేశం మొత్తం కరోనా వైరస్తో పోరాడుతుందని. నిజమే, కరోనా వైరస్తో నువ్వు పోరాడుతుంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. హల్లెలూయా. నీలో ఉన్న దేవుడు నీకు శక్తిని ఆరోగ్యముని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. నీకు రోగాలు రానినన్నాడు, ఒకవేళ వచ్చినా నిన్ను స్వస్థపరుస్తానన్నాడు. ఆయన నీ కొరకు సిలువలో పొందిన దెబ్బల ద్వారా స్వస్థతను అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. ఈ రాత్రికాల సమయంలో భయంతో నీవు బాధపడుతున్నట్లయితే, కలవరము నీ మనసులో గూడు కట్టుకొని ఉన్నట్లయితే, ఈ ఆరోగ్య పరిస్థితిని నేను ఎదిరించగలనా, ఈ యుద్ధంలో నేను పోరాడతానా లేకపోతే అలసిపోతానా, ఓడిపోతానా అనే అనుమానం నీకున్నట్లయితే దేవుని యందు విశ్వాసం ఉంచు. He will help you to fight the good fight. అది స్పిరిచువల్ లైఫ్లో నువ్వు ఎదుర్కొనే శోధనైనా, ఒకవేళ ఆరోగ్య సంబంధంగా నీవు ఎదుర్కొంటున్న సవాలైనా, దేవుడు ఖచ్చితంగా నీ నీతో ఉండి, నీలో ఉండి నీకు సహాయం చేసి, నీకు సామర్థ్యం ఇచ్చి, సమయానుకూలమైన ఆలోచనలు ఇచ్చి, సమయానుకూలమైన సహాయమును నీకు అందించి తప్పకుండా నీకు జయాన్ని అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి అనుమానానికి నీ మనసులో చోటివ్వకు, ఎటువంటి బలహీనమైన ఆలోచనలు నీ మనసులో రానివ్వకు. వస్తాయి కొన్నిసార్లు, but you have to push them away. ఆ ఆలోచనలన్నీ ఒకసారి మనసులో ఉండి మూలకు తోసేసి బయటకు పంపించేసి, విశ్వాసంతో కూడిన మాటలు నీ నీలో నీవు చెప్పుకుంటూ, విశ్వాసంతో నీ మనసును నీవు నింపుకుంటూ ఉన్నప్పుడు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు, జయమిస్తాడు.